ప్రజలకు మెరుగైన విద్య వైద్యం అందుబాటులోకి తెస్తూ సామాజిక భద్రత కల్పించడమే తమ ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ స్పష్టం చేశారు నిజామాబాద్ జిల్లా రెంజన్ మండల కేంద్రంలోని కోటి యాభై ఆరు లక్షలతో నూతనంగా నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవనాన్ని మంత్రి దామోదర రాజ నరసింహ ఆదివారం ఆటహాసంగ ప్రారంభించారు ఈ సందర్భంగా ఆరోగ్య కేంద్రంలో అందుబాటులో ఉన్న వైద్య సదుపాయాలను పరిశీలించారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ ఉన్నత ప్రమాణాలతో కూడిన విద్య వైద్యం సామాజిక భద్రతను ప్రజలకు కల్పించాలనే ప్రధాన లక్ష్యంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మార్గ నిర్దేశంలో ముందుకు వెళ్తున్నారని తెలిపారు రాష్ట్రంలో ఇంకనూ మూడు వందల పైచిల్కు హెల్త్ సబ్ సెంటర్లు నూట వరకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని గుర్తించారు అత్యవసర సమయాల్లో అన్ని ప్రాంతాల ప్రజలకు ప్రాథమిక చికిత్స అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో తమ ప్రభుత్వం ఇటీవలే రెండు వందల పదమూడు నూతన అంబులెన్సులను ప్రజలకు అంకితం చేస్తుందని గుర్తు చేశారు మరో ఎనభై ఐదు వరకు అంబులెన్సులను అందుబాటులోకి తెస్తామని వివరించారు అన్నట్టు అమ్మఒడి వాహనాలు కూడా ఆయా ప్రాంతాలకు సమకూరుస్తామని అన్నారు నిజామాబాద్ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలకు క్యాన్సర్ చికిత్స కేంద్రాలతో పాటు వ్యాస్కులర్ యాక్సెస్ సెంటర్లు ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఉందని గుర్తించారు వైద్య సేవల కోసం పేద ప్రజలు అప్పులు పాలు కాకుండా అభద్రతా భావానికి గురికాకుండా వారికి అన్ని విధాలుగా ఆరోగ్య భద్రత కల్పించాలనే లక్ష్యంతో ప్రభుత్వం అవసరమైన చర్యలు చేపడుతుందని అన్నారు రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితి ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచుతూ అనేక రకాల చికిత్సలను కొత్తగా ఆరోగ్యశ్రీ జాబితాలో చేర్చడం జరిగిందన్నారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబీర్ అలీ శాసనసభ్యులు రెడ్డి డాక్టర్ బొప్పతిరెడ్డి కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హందాన్ రాష్ట్ర సహారక యూనియన్ లిమిటెడ్ చైర్మన్ మానాల మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషన్ సభ్యులు గడుగు గంగాధర్ నూడా చైర్మన్ కేశ వేణు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఆంతిరెడ్డి రాజరెడ్డి బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహతాతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ రాజశ్రీ తదితరులు పాల్గొన్నారు ఇది కొద్దిగా వీకర్ సెక్షన్ మండల్ అంత చిన్నవాళ్ళు ఉన్నారు కొద్దిగా బయట పోతే డబ్బులు ఎక్కువ ఇక్కడనే ట్రీట్మెంట్ ప్రయత్నం చేస్తారు కాబట్టి ఇది ఓల్డ్ హాస్పిటల్ చాలా పాత హాస్పిటల్ కాబట్టి ఎక్కడైతే స్టాఫ్ తక్కువ ఉందో దయచేసి ఆ స్టాఫ్ని ఇవ్వాలని అదేవిధంగా మా డాక్టర్స్ కానీ సిస్టర్స్ కానీ ఇక్కడ స్టాఫ్ ప్రజలకు బాగా ట్రీట్మెంట్ చేసుకుంటూ ప్రభుత్వానికి మీకు మంచి పేరు ఆశిస్తా ఉన్నాం ఎందుకంటే టైం లేదు కాబట్టి డిసెంబర్ కొద్ది రిమీస్ ఉన్నాయి నేను ఎక్కువ మాట్లాడకుండా ప్రజలు మంత్రి గారి మాట్లాడాలని కోటి యాభై ఆరు లక్షలతోటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్య వైద్యం సంక్షేమ భద్రత సోషల్ సెక్యూరిటీ విద్య వైద్యము ఈ మూడిటి పైన దృష్టి సారిస్తూ పేదవాడికి కావలసింది ప్రమాణతో కూడిన విద్య ఆరోగ్య భద్రత సంక్షేమ భద్రత సోషల్ సెక్యూరిటీ ఈరోజు వైద్య శాఖకు సంబంధించి పెద్ద ఎత్తున మార్పులు తీసుకొచ్చే దిశగా మా ప్రభుత్వ కృషి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక దిశానిర్దేశము ఒక ప్రిన్సిపల్గా ఒక నిర్ణయం తీసుకున్నాము ఎక్కడెక్కడ అయితే గ్రామీణ ప్రాంతాలలో అవసరాన్ని బట్టి జనాభానే కాదు అవసరము మరియు డిస్టెన్స్ దూరాన్ని బట్టి సబ్ సెంటర్లే కానీ ప్రైమరీ హెల్త్ సెంటర్లే కానీ అప్గ్రేడేషన్ ఆఫ్ పిఎస్సీలు ఇంట్రూ సిఎస్సీలే కానీ ఏరియా హాస్పిటల్సే కానీ జిల్లా హాస్పిటల్లే కానీ వైద్య సేవలు అందించాలి ఈ రాష్ట్రంలో ఇంకా సుమారు మూడు వందల పైచిల్కు సబ్స్టేషన్ సబ్ సెంటర్లు అవసరము అదే పద్ధతిలో సుమారు నూట యాభై నూట డెబ్బై ప్రైమరీ హెల్త్ సెంటర్లు అవసరము ముఖ్యంగా మారుమూల ప్రాంతాలలో గ్రామీణ మారుమూల ప్రాంతము ఆదివాస ప్రాంతాలలో ఇవి ఏర్పాటు చేయాలి మురళి మీ అందరూ ఉసిర్రు రెండు వందల పదమూడు కొత్తగా అంబులెన్సులని సమాజానికి గ్రామాలకు మండలాలకు మా ప్రభుత్వం అందజేసింది ఇంకా ఒక ఎనభై ఎనభై ఐదు అంబులెన్సులు అవసరము నూట రెండు అమ్మఒడి వాహనాలు అవసరము అవసరాన్ని బట్టి ఖచ్చితంగా అయ్యో మా ప్రాంతానికి మీ మండలకు అంబులెన్స్ లేదే అమ్మఒడి వాహనం లేదే అనే అభద్రత రాకూడదు మొదల రెండు వందల పదమూడు అంబులెన్స్లు అమ్మఒడి వాహనాలు ఇవ్వడం జరిగింది అదే రకంగా రాబోయే కాలంలో అంబులెన్స్లే కానీ సబ్ సెంటర్సే కానీ ప్రైమరీ హెల్త్ సెంటర్లే కానీ దానికి తోడు ట్రామా సెంటర్స్ కూడా ట్రామా సెంటర్సు ప్రమాదాలు జరుగుతున్నాయి ప్రమాదాల సంఖ్య పెరుగుతున్నది కనుక ప్రతి ముప్పై ఐదు కిలోమీటర్లకు హైవేల పైన ట్రామా సెంటర్లు ఏర్పాటు చేయాలి వా అంబులెన్స్ని ఆ ట్రామా సెంటర్కు అనుసంధానం చేయాలి ఉత్తర తెలంగాణకు ప్రత్యేకంగా నిజామాబాద్ ప్రాంతానికి వాస్కులర్ యాక్సిస్ సెంటర్ కావాలి అదే రీతిలో వ్యాస్కులర్ యాక్సిస్ సెంటర్ అంటే ఇంజెక్ట్ చేసి డయాబెట్ డయాలిసిస్కు సంబంధించి డయాలిసిస్కు సంబంధించి అదే రీతిలో వ్యాస్కులర్ సెంటరే కానీ లీనియర్ క్యాన్సర్ ట్రీట్మెంట్ సెంటర్ బంకర్ అనేది ఈ ప్రాంతానికి ఆదిలాబాదే కానీ నిజామాబాదే కానీ ఈ ప్రాంతానికి అంటే ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వాన్ని మా ప్రజలు మా క్లయింట్లు మా కస్టమర్సుని మేము జాగ్రత్తగా చూసుకోవాలి తొంభై శాతం ట్రీట్మెంటు ఆ జిల్లా స్థాయిలోనే అందించాలి గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ జిల్లా స్థాయిలో ఎనభై తొంభై శాతం ట్రీట్మెంట్ అందించాలి దానికి సంబంధించి హ్యూమన్ రిసోర్సెస్ అంటే నర్సులే కానీ డాక్టర్లే కానీ ల్యాబ్ టెక్నీషియన్సే కానీ వీళ్ళందరూ కూడా మూడు వర్టికల్స్ ఉన్నాయి ఒకటి మెడికల్ ఎడ్యుకేషన్ వైద్య విధాన పరిషత్ ప్రైమరీ హెల్త్ ఎక్కడ కూడా కనీసం తొంభై శాతం సిబ్బంది ఖచ్చితంగా ఆ ప్రైమరీ హెల్త్ సెంటరే కానీ సిఎస్ఈ కానీ ఏరియా హాస్పిటలే కానీ అన్నిట్లో కూడా ఖచ్చితంగా ఈ హెచ్ఆర్ని ఫిల్ అప్ చేయాలి దానికి తోడు ప్రధానంగా ఇంకొక పాలసీ నిర్ణయం తీసుకున్నాము ఆ నిర్ణయం ఏంటంటే డ్రగ్స్ బల్క్ డ్రగ్ క్యాపిటల్ ఆఫ్ ద వరల్డ్ అటు హైదరాబాద్ అరవై అరవై ఐదు శాతం బల్క్ డ్రగ్ మన దగ్గర తయారవుతుంది దానికి అనుగుణంగా హెచ్ఆర్ మెచ్చుకోలేకపోయాం మనం డ్రగ్ ఇన్స్పెక్టర్స్ ల్యాబ్స్ ఉన్న ల్యాబ్ని మోడర్నైజ్ చేయాలి తెలంగాణ ప్రాంతంలో నార్తే కానీ సౌతే కానీ ఒక రెండు మూడు ప్రాంతాల్లో అదనపు ల్యాబ్స్ని ఏర్పాటు చేయాలి డ్రగ్ డ్రగ్ ఇన్స్పెక్టర్ రిక్రూట్మెంట్ని పెంచాలి సంఖ్యను పెంచాలి ఒక కాలంలో ఐదు వేలు ఆరు వేల మెడికల్ షాప్లు ఉంటే ఈరోజు మెడికల్ సేల్ యూనిట్స్ సుమారు నలభై నాలుగు వేలు అవుతుంది అదే పద్ధతిలో ఫుడ్ ఇన్స్పెక్టర్స్ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ కూడా సంఖ్య పెంచాలి ఫుడ్ ల్యాబ్స్ని ఏర్పాటు చేయాలి దానికి తోడు అది ఏ ప్రాంతమే కానీ ప్రైవేట్ హాస్పిటల్స్ ప్రైవేట్ క్లినిక్స్ ఐబిఎఫ్ సెంటర్స్ ఈ మధ్య కాలంలో మీరు న్యూస్ పేపర్లలో గాంధీలో ఒక ఐబీఎఫ్ సెంటర్ మొదలుపెట్టాము పేట్లపూర్లో ఐబీఎఫ్ సెంటర్ మొదలుపెట్టాము వచ్చేటప్పుడు మా వారు మా అత్యంశంకు నాతో మా ప్రాంతాన్ని కూడా ఒక ఐబీఎఫ్ సెంటర్ ఈయన అని చెప్పి అడుగుతుంది భవిష్యత్తులో ఇవి కూడా దృష్టిలో పెట్టుకొని మీ అందరికీ వినియమించుకుంది ఒకటే మీ ప్రభుత్వము వైద్య విద్య సంక్షేమాన్ని ప్రజలకు అందించే ప్రభుత్వం ఇది ప్రత్యేకంగా వైద్య శాఖ తరఫున ఎక్కడా కూడా పేద ప్రజలు అభద్రతకు అప్పుల పాలు కాకూడదు అభద్రతకు గురి కాకూడదు ప్రైవేట్ హాస్పిటల్ పోతే నేను అప్పుల పాలు అవుతున్నా భావన ఉండకూడదు ఈరోజు ఆరోగ్యశ్రీ కూడా ఐదు లక్షల నుంచి పది లక్షలకు పోయితే ప్రొసీజర్స్ కొత్తగా వ్యాధులు ఏమన్నా డిజీస్ ఇవ్వ నూట అరవై మూడు కొత్తగా ప్రొసీజర్స్ని యాడ్ చేసినాము కనుక మీ అందరికీ మీ అందరి సహకారము ఆశీస్సులు మా ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉండాలి ఖచ్చితంగా మీ సేవలు ఉంటామని చెప్పి మేము తెలియజేస్తాం మరొకసారి మీ ప్రాంతానికి ఇప్పుడు పిఎస్సీ తీసుకొచ్చుకున్నాం మనం దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కానీ దానికి సంబంధించిన ఎక్విప్మెంటే కానీ హెచ్ఆర్ఏ కానీ ఇక్కడ కూడా ఒక పిఎస్సీ కాదు రేంజలే కాదు ఎక్కడ కూడా మనకు హెచ్ఆర్ అనేది తక్కువ ఉండకూడదు కనీసం ఎనభై ఐదు తొంభై శాతం ఈ బయట